రాజమౌళి సినిమా అంటే హీరోలకు ఆల్మోస్ట్ జైలుతో సమానం. అందులోకి వెళ్లే ముందే బ్యాలెన్స్ పనులేవైనా ఉంటే చేసేయాలి, చూడాలనుకున్నవి చూసేయాలి, మాట్లాడేదుంటే మాట్లాడేయాలి. ఇంత బిల్డప్ అవసరమా అనుకోవచ్చు, కానీ అదే నిజం. మహేష్ కూడా ఇదే చేస్తున్నారు ఇప్పుడు. జక్కన్న ప్రాజెక్ట్ పట్టాలెక్కక ముందే చేయాల్సిన పనులు కొన్ని చేసేస్తున్నారు. ఆయన ఏం చేస్తున్నారో ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూద్దాం.
గుంటూరు కారమే తనకు చివరి తెలుగు సినిమా అని ముందుగానే ఫిక్స్ అయిపోయారు మహేష్ బాబు. అందుకే అందులో ఫ్యాన్స్ కు ఏమేం కావాలో గుర్తుపెట్టుకొని మరీ వడ్డీతో సహా ఇచ్చేశారు. డాన్సులైనా, డైలాగులైనా, పాటలైనా ఏం చేసినా ఇప్పుడే. రాజమౌళి సినిమా తర్వాత అంతా అంతర్జాతీయమే అని ఫ్యూచర్ను ముందే ఊహించేశారు సూపర్ స్టార్. పాన్ ఇండియన్ సినిమాలు చేసే ఛాన్స్ వచ్చినా రాజమౌళి కోసమే ఇన్నేళ్లు వెయిట్ చేశారు మహేష్. ఈ సినిమాతో కొడితే కుంభస్థలమే అన్నట్లు ఏకంగా గ్లోబల్ ఇమేజ్ కోసం చూస్తున్నారు మహేష్. ఆ రేంజ్ కావాలని కలకంటున్నప్పుడు పడే కష్టం కూడా అలాగే ఉండాలిగా. అందుకే జక్కన్న కోసం మూడేళ్లు రాసిచ్చేస్తున్నారు సూపర్ స్టార్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కాకపోతే ఆలోపు కొన్ని పనులు పూర్తి చేయాలని చూస్తున్నారు ఈయన. అన్నీ కుదిరితే సమ్మర్ తర్వాత మహేష్ బాబు రాజమౌళి సినిమా సెట్స్ పైకి రానుంది. ఈలోపు కొన్ని కమిట్మెంట్స్ పూర్తి చేయనున్నారు మహేష్. అందులో తను సైన్ చేసిన కమర్షియల్స్ ఉన్నాయి. వీటిని త్వరలోనే పూర్తి చేయనున్నారు మహేష్. అక్కడే ఫ్యాన్స్ మీట్ కూడా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు సూపర్ స్టార్. జక్కన్న సినిమాకు ముందే అభిమానులతో మనసు విప్పి మాట్లాడనున్నారు మహేష్. ఒక్కసారి రాజమౌళి సినిమా షూటింగ్ మొదలైతే బయటకు వచ్చే ఛాన్స్ ఉండదు. పైగా మూడేళ్ల తర్వాత కానీ తన నుంచి సినిమా రాదు. అందుకే ఫ్యాన్స్ను కలిసి సలహాలు సూచనలు తీసుకోనున్నారు మహేష్. ఇండియన్ సినిమాల్లో హైయెస్ట్ బడ్జెట్తో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రానుంది. మొత్తానికి జక్కన్న జైల్లోకి వెళ్లే ముందే బ్యాలెన్స్ పనులన్నీ పూర్తి చేస్తున్నారు మహేష్ బాబు.